ఇసనగిరి కొసరు చినుకుల మామ, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు మామ, వారవాకిలి ఏమని చెప్పు. ఇసనగిరి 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 కొసరు చినుకుల మామ, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు మామ, వారవాకిలి ఏమని చెప్పు, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు మామ, వారవాకిలి ఏమని చెప్పు. శుక్రారం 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 ఒక పదు మామ, చక్కరే సేరకాలం పో. శుక్రారం ఒక పదు మామ, చక్కరే సేరకాలం పో. ఆదివారం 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 అట్లా తద్దే మామ, అట్లే నాకు చీరే పంపు. ఆదివారం అట్లా తద్దే మామ, అట్లే నాకు చీరే పంపు. ఇసన్నగిరి కొసరు చినుకుల మామ, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు మామ, వారవాకిలి ఏమని చెప్పు.